అప్పుడు దేవుని తెలుసుకుని దేవుడి దగ్గరికి వెళ్ళి, దేవుడు నాకు పిల్లల్ని ఇయ్యవా అని చెప్పి ఆయన్ను బ్రతిమలాడుకుంటుంది. 24వ అధ్యాయంలో దేవుడు రాహేలును జ్ఞాపకము చేసుకొని ఆమె మనవి విని ఆమె గర్భము తెరిచెను. 22వ అధ్యాయంలో అంటే అప్పుడు దాకా తెలుసుకోలేదు, మళ్ళీ ఫస్ట్ టైంకి నలుగురు తర్వాత ఇంకా ఐదారుగురు పుట్టినాక అప్పుడు తెలుసుకుంది, దేవుడి దగ్గర ఈమె మొరపెట్టుకుని దేవుని దగ్గర నుంచి పొందుకుంటుందని చెప్పి అప్పుడు తెలుసుకుని ఈ రాహేలు దేవుని దగ్గరికి వెళ్ళి ప్రార్థన చేసినప్పుడు దేవుడు నా మొర విన్నాడు, నా గర్భఫలం దయచేశాడు అని ముందుగానే ఆమె గర్భఫలం దయచేశాడని విశ్వాసం కలిగి ప్రార్థన చేసుకుంది. అలాగే గర్భవతి అయి యోసేపుని కంటది, తర్వాత మళ్ళీ బెన్యామీనుని కూడా కంటది. అయితే ఇక్కడ ఏంటంటే మనం తెలుసుకోవాల్సింది, ముందు దేవుని దగ్గరికి వెళ్ళి మనం అడిగితే దేవుడు మనకి అన్ని సహాయాలు చేస్తాడు. ఆయన మన శ్రమను చూస్తాడు, అలాగే మన శ్రమ మనం చేసే ప్రార్థన కూడా వింటాడు. లేయ శ్రమ, లేయ ద్వేషింపబడటం యేసయ్య చూశాడు. రెండో అధ్యాయం రెండో వచనంలో ఏమో లేయా శ్రమను చూశాడు ఫస్ట్ వచనంలో, రెండో వచనంలో ఏమో లేయా చేసిన ప్రార్థన దేవుడు విన్నాడు. అప్పుడు ఆమె ఏం చేసింది? దేవుణ్ణి స్తుతించింది. అలాగే రాహేల్ కూడా ముందు దేవుణ్ణి అడగకుండా ఈ లోకం వైపు చూసి తన భర్త దగ్గరికి వెళ్ళి ఇలా చేయి, ఇలా చేయి, ఇలా చేయి అన్నప్పుడు ఆమె అతని కోపం తెచ్చుకున్నప్పుడు అప్పుడు లాస్ట్లో ఆమె దేవుణ్ణి తెలుసుకుని దేవుడి దగ్గరికి వెళ్ళి, ప్రభువా నాకు సహాయం చేయవా, నన్ను తిడుతున్నారు, నిందలేస్తున్నారు, మరి నువ్వు ఇంత అందంగా ఉన్నావు, అదేమో జబ్బు కలది అయినప్పటికీ ఆమె పిల్లల్ని అంటుంది, నువ్వు ఇంత మంచిగా ఉన్నావు, అందంగా ఉన్నావు, అయినా కానీ నువ్వు పిల్లల్ని కనలేని దానివి అని చెప్పి లోకంలో నా మీద నిందలేస్తున్నారు, గొడ్రాలు అంటున్నారు, నాకు సహాయం చేయనప్పుడు దేవుడు నాకు సహాయం చేశాడు అని ముందుగానే విశ్వాసం కలిగి ఆమె ప్రార్థన చేసుకున్నప్పుడు ఆమెకు కూడా ఇద్దరు కుమారుని ఇస్తాడు. పెద్దోడి పేరేమో యోసేపు, చిన్నాయన పేరేమో బెన్యామీన్. బెన్యామీన్ని కంటూ కంటూనే చిన్నామె చనిపోతుంది. అయితే మనం ముందు మనకి ఏమైనా కావాలంటే ఈ లోకంలో అందరి దగ్గరికి వెళ్తాం. ఏమైనా డబ్బులు కావాలంటే అందరి దగ్గరికి వెళ్తాం, మన ఫ్రెండ్స్ దగ్గరికి వెళ్తాము, మన స్నేహితుల దగ్గరికి, డ్యూటీలో వర్క్ చేసే వాళ్ళ దగ్గరికి, మన బంధుమిత్రుల దగ్గరికి, అందరి దగ్గరికి వెళ్ళిన తర్వాత అప్పుడు లాస్ట్లో దేవుడి గుర్తొచ్చి దేవుడి దగ్గరికి వస్తాం. కానీ కానీ ముందుగానే దేవుని దగ్గరికి వెళ్ళి మీ బంధువుల్ని, స్నేహితుల్ని అడగాలి. ఎప్పుడు ముందు దేవుని దగ్గరికి వెళ్ళాలి.
దేవుణ్ణి అడగాలి, తర్వాత వాళ్ళ.
దేవుని దగ్గరికి వెళ్ళినప్పుడు దేవుడు ఏం చేస్తాడంటే వాళ్ళ మనసుల్ని మారుస్తాడు. లేకపోతే ఏదో విధంగా నువ్వు అడగకముందే ఏదో విధంగా దేవుడే నీకు సహాయం పంపిస్తాడు. ఆకాశ వాకిళ్ళు విప్పి పట్టజాలని విస్తారమైన ఫలాల్ని, ఎన్నో ఆశీర్వాదాల్ని ఆయన మనకి దయచేస్తాడు. ఎప్పుడంటే ఈ లోకంలో ఉన్న వాటి వైపు కాకుండా ఆయన నీతిని, ఆయన రాజ్యాన్ని మొదటిగా ఎప్పుడైతే ఎత్తుతామో అప్పుడు ఈ లోకంలో ఉన్నవన్నీ బైబిల్లో ఏమని రాసి ఉంటుందంటే ఏమి తింటాము, ఏమి త్రాగుతాము, ఎలా బ్రతుకుతాము, ఏ బట్టలు వేసుకుంటామని దేని గురించి మనము చింతించకూడదు. మన చింత యావత్తు ఆయన మీద వేయాలి. ప్రభువా నాకు ఇది లేదయ్యా, ఈరోజు ఇంట్లోకి ఇది లేదు, లేకపోతే ఈరోజు ఇలా ఉన్నాయి సమస్యలు అని ఎప్పుడైతే దేవుణ్ణి అడుగుతామో అప్పుడు దేవుడికి మనకి ఏమేమి కావాలో అన్నీ తెలుసు. మన ఇంట్లో ఏది లేదు దేవుడికి తెలుసు, మన కుటుంబంలో ఎక్కడ లోటుగా ఉందో దేవుడికి తెలుసు, అన్నీ ఆయనకు తెలుసు. ఆయన కళ్ళకి ఏది కూడా మరుగై లేదు. ఆయన చేతుల్లో మనల్ని ఆయన రూపులో కావాలని ఆయన సొంత చేతులతో మనల్ని చెక్కుకున్నప్పుడు, మన కన్న తల్లిదండ్రులే మనకి ఎన్నో చేయాలని ఆలోచించినప్పుడు మరి మన కన్న బిడ్డల కోసం ఎన్నో కష్టాలు పడతాం, డ్యూటీలకు వెళ్తాము, ఎంత కష్టమైనా సరే, ఎంత రాత్రి.